ధనుంజయ స్వామికి మనకు మనకు గురుదేవులకు సంబంధించిన ఆశీర్వాదం, గురు దగ్గర పోతే ఫలం పుత్రం తోయం అటువంటి మనం ఇచ్చుకోవాలి. ఈ కలంతో దేశ భవిష్యత్తు ఇండ్ల నిర్మాణాన్ని శంకుస్థాపన చేయాలని ఈ కళాన్ని మనం బహుకరిస్తున్నాం. ఇంకా కృష్ణారెడ్డి ఎప్పుడైనా గురువులకు దక్షించుకోవడానికి ఈ కలంతో పెన్నులు రాసి వాళ్ళ జీవితాలను తలరాతలు మార్చే బ్రహ్మరాత రాసేది అటువంటి పెన్ను మనం ఈ గురువులకు ఇస్తున్నాం మనం. రైట్. తులసిరెడ్డి గారు మాకు పరిచయం చేసిన ధనుంజయకు, కృష్ణారెడ్డి వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కలంతో సంతకం పెడితే జీవితాలు మారిపోయే అవకాశాన్ని మళ్ళా మనకు సాయిబాబా సాయిబాబా ఇక్కడ ఇది మన నందిగామ నుండి వచ్చిండు, ఈయన కూడా రాసుకొని పెట్టడానికి నాకు చిన్న కానుకగా మనం ఇచ్చుకోవడం జరుగుతుంది.
ఎన్టీఆర్ జిల్లా. రమణ గారికి ఇచ్చేయండి ఫోటోలు, తర్వాత వెళ్తాం. ఈ ఫోటో పంపించేయండి.
ధనుంజయ స్వామి రవిచందర్ గారికి వీళ్ళ వారసత్వానికి సంబంధించింది వాస్తు నేను చెప్పడం జరిగింది. అంజన వేసుకుంటే ఆ స్వామి వాస్తు నిపుణుడైనా కూడా మా సలహాలు తీసుకున్నాడు, ఎక్కడ డిఫాల్ట్ చెప్పినాం. ముందు తరాలకు ఈ ఆశ్రమాన్ని నడిపించడానికి ఇదొక అద్భుతమైనటువంటి శక్తిని ఈ కలంతో రాయాలని బ్రహ్మం గారు చెప్పిన రాతను మనం రాసి ఇండ్ల నిర్మాణం చేయడం జరుగుతుంటది. అంటే వారసునిగా తీర్చిదిద్దడానికి మన సహకారం మన పెన్ను కలంతో రాయాలని చెప్తాను. నంద్యాల నుండి రమణయ్య వచ్చిండి ఇక్కడికి, ఆ మన భూమానంద ఆశ్రమానికి రైటర్ గా వచ్చి సలహాలు ఇచ్చుకుంటా ఆ ప్లాన్లు కూడా మా మేము ఇచ్చిన పెన్నుతోటి రాసి ఇక్కడ మ్యాప్ గీసి అంటే వాళ్ళ జీవితాలు ధన్య అయిపోవాలి. ఒక్క సంతకం ఒక్క ప్లాన్ ఇచ్చే అంటే వాళ్ళ జీవితాలు మారిపోవాలి. అటువంటి కళాన్ని మైండ్ పెట్టి రాసి ఈ ప్లాన్ గీసి అంటే వాళ్ళ జీవితాలు ధన్యపడడానికి ఇస్తాను చిన్న కానుకగా మేము చేయడం జరిగింది.